గాంధీ గారు అన్నటువంటి కళలను నిజం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రజలను గ్రామాల అభివృద్ధిలో భాగస్వాములు చేసేటువంటి కార్యక్రమానికి మనమందరం కూడా శ్రీకారం చుట్టారు ఈ రోజు ఇప్పుడే ఎంపీడీఓ గారు గ్రామాలకు సంబంధించినటువంటి మౌలికమైనటువంటి అవసతులు గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీలు గాని రోడ్లు గానీ గ్రామాలకు సంబంధించినటువంటి నీటి కుంటలకు సంబంధించి కావచ్చు క్యాటిల్ షెడ్స్ సంబంధించి కావచ్చు వీధి లైట్లకు సంబంధించి కావచ్చు నీటికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు మనకున్నటువంటి సమస్యలకు పరిష్కార వేదికగా ఈ యొక్క సమావేశాన్ని తీసుకురావడం అనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం ఈ గ్రామంలో మనకున్నటువంటి కొంత డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఏదైతే రోడ్లకు సంబంధించి డ్రైన్ సంబంధించి ఇంకా ఏమైనా ఉన్నా ఈ గ్రామ సభలో మీరు వాటిని అన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా కూడా వాటిని అన్నింటినీ పూర్తి చేయడానికి నా వంతు మీ శాసనసభ్యుడిగా మీ ప్రజాప్రతినిధిగా ఖచ్చితంగా నేను చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఏదైతే కొంత బాధతో కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది ఈ రోజు మాకు ఎప్పటి నుంచేనో ఒక రోడ్డుకి సంబంధించినటువంటి సమస్య కావచ్చు ఊర్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ క్లెయిన్ సంబంధించినటువంటి సమస్య కావచ్చు వాటి అన్నింటినీ కూడా ఆ రోడ్డు గత ప్రభుత్వంలోనే నేను ఆనాడు శాసనసభ్యుడిగా మంత్రిగా దాన్ని శాంక్షన్ చేసి తీసుకొచ్చాం అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల వల్ల దాన్ని పూర్తి చేయలేకపోయాం ఈ రోజు దాన్ని వెంటనే కూడా పూర్తి చేయడానికి ఏ రకంగా చేయాలా డబ్బులతో ఇబ్బంది లేదు కానీ ఆ గ్రామస్తులతో మాట్లాడి ఎంతవరకు వీలైతే కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే ఈ సందర్భంగా రెండు మూడు విషయాలు మీకు చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన గత ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి నిధుల విషయంలో నేనేదో ఎన్డీఏ సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకుడుగా నేను మాట్లాడటం ఒక ప్రజా ప్రతినిధిగా గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా గ్రామ పంచాయతీలను పట్టించుకోకుండా నిర్వీర్యం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అంత మునుపు వేసినటువంటి ఈది లైట్లు కూడా వేసే పరిస్థితి లేదు ఈ రోజు ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్ కూర్చున్నాడు ఫోర్టీన్ ఫైనాన్స్ సంబంధించినటువంటి నిధులు కూడా పూర్తి స్థాయిలో డైవర్షన్ చేసి మరి గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి నిధులు కూడా ఏమన్నటువంటి పరిస్థితిని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించినటువంటి నిధులు ఒకే దఫా పంచాయతీలకు ఇచ్చినటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా అంటే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం పూర్తిగా కూడా గ్రామాలకు సంబంధించి పేద ప్రజలకు సంబంధించి వాళ్ళ అవసరాలను డైరెక్ట్ గా చేయాలా అభివృద్ధిలో ముందుకు నడిపించాలా అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది అదే రకంగా ముఖ్యంగా మరి ఈ బోర్డు బోడగొట్టపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి మీ అందరికి కూడా నేను ఒక విషయం తెలియజేసుకోవలసిన మొన్న ఎన్నికల్లో మీరందరూ కూడా నాకు శాసనసభ్యుడిగా మంచి మెజారిటీ ఈ మండలంలోనే మంచి మెజారిటీ ఇచ్చినటువంటి ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను చేతుల నమస్కారాలు తెలియజేసుకుంటున్నా మీకు ఎప్పుడు అవసరం వచ్చినా తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా ఈ బోడుగుట్టపల్లి గ్రామాన్నిటి గ్రామ పంచాయతీకి సంబంధించి మీరు ఏ రోజు వచ్చినా కూడా చేయడానికి ఈ బోడుగుట్టపల్లి గ్రామంలో కీర్తిశేషులు రామలింగారెడ్డి గారు ఆనాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఒక మంచి నాయకుడుగా ఈ గ్రామ పంచాయతీలో ఉన్నాడు మేమందరం కూడా కలిసి పనిచేసినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా ఆయన లేనిలో కూడా ఆయన కొడుకులు ఈ రోజు ఏ కార్యక్రమం వచ్చిన ముందుకు వచ్చి చేసేటువంటి పరిస్థితి ఉంది ఆయన కూడా ఈ సందర్భంగా మొట్టమొదటిసారి గ్రామానికి వచ్చాను కాబట్టి ఒకసారి స్మించుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా మీరు ఎప్పుడు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఏ అవసరం ఉన్నా తప్పకుండా చెప్పండి నా వంతు సహాయ సహకారాలు మీకు అందించడానికి సిద్ధంగా ఉంటా మీ సర్పంచ్ గారు చెప్పినట్టు ఆ రెండు మూడు విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేయడానికి నా ప్రయత్నం నేను చేసి మీకు అందిస్తానని చెప్పి మరొకసారి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి బోడుగుడ్లపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా ఎందుకంటే కొంత ఆలస్యమైంది ఈ రోజు బైరేడుపల్లి బైపాస్ కి సంబంధించి విధంగా మన వి కోట బైపాస్ సంబంధించి కలెక్టర్ గారు మన ఫీల్డ్ విజిట్ ఉన్నారు కాబట్టి నేను పొద్దున్నీ కూడా బైరేడుపల్లి వి కోట సంబంధించినటువంటి బైపాస్ ను గత ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి ఎందుకంటే బైపాస్ ఈ ప్రాంతంలో ఆంధ్రాలో వస్తే దాదాపు తొమ్మిది పంచాయతీలు ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి అంతా కూడా ఉపయోగపడుతుంది మీ యొక్క భూముల విలువలు పెరుగుతాయి మీకు ఇక్కడ ఎక్కడికైనా మార్కెట్ వెళ్లాలన్నా రేపు పొద్దున తమిళనాడు లేకపోవాలన్నా రేపు పొద్దున మనకు రామకుట్టంలో ఎయిర్పోర్ట్ కూడా త్వరలోనే కూడా రాబోతా ఉంది ఆ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కావాలన్నీ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళడానికి అవకాశాలు మార్కెట్ కు మరి ఎయిర్పోర్ట్ కూడా మార్కెట్ ఫెసిలిటీ కార్గో ఫెసిలిటీ వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ కూడా మనకు రాబోతా ఉంది కాబట్టి దానికి కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళడానికి ఈ ప్రాంతంలో మనం రైతులు ఎవరైతే అక్కడ సంబంధించినటువంటి ఆ యొక్క పూలు గాని మరి అదే విధంగా కూరగాయలకు సంబంధించి ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావడానికి కూడా మేమందరం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం ఎందుకంటే అటుపక్క పూర్తిగా కర్ణాటకకు ఉపయోగం కానీ ఆంధ్ర రాష్ట్రంలో మనకు ఈ యొక్క మండలానికి ఉపయోగం లేదనేటువంటి ఉద్దేశంతో కలెక్టర్ గారు తీసుకురావడం జరిగింది దానివల్ల కొంత ఆలస్యమైందని చెప్పి ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ ఏదేమైనా ఇంత ఆలస్యమైనా మీరందరూ కూడా ఈ గ్రామ సభకు వచ్చి ఈ గ్రామ సభను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నా జయ హింద్